వస్తారు. ఈ మధ్య ఒక చాలా చోట్ల సందర్భాలు కనబడేది ఏంటంటే, కుమార్తె తన తల్లిని చంపుతుంది, కొడుకే తండ్రిని చంపుతున్నాడు. ఎందుకని? ఎందుకనండి? ఆమెకు నచ్చింది చేయలేదని, ఆమెకు కోరుకున్నది తల్లి వద్దందని, తండ్రి వద్దన్నాడని, తండ్రి నిద్రపోతుంటే చంపిన కొడుకులు ఉన్నారు. తల్లి, అమ్మా నీ ప్రవర్తన సరి చేసుకో, మంచి పద్ధతి కాదు, పెళ్లి కాకుండా ఇతరులతో మాట్లాడకూడదు, పెళ్లి కాకుండానే బయటికి నీ ఇష్టానుసారంగా తిరగకూడదు, టైం మించి రాకూడదు, జాగ్రత్త, ఎవరితో పడితే వాళ్ళతో ఎలా పడితే అలా మాట్లాడుతున్నా, నీ ప్రవర్తన జాగ్రత్త అని తల్లి గద్దిస్తే, ప్రేమించిన ప్రియుడికి మందు పోపించి ఆమె కూడా తాగి తల్లి నిద్రపోతుంటే బెడ్ మీదకి వెళ్ళి చున్నీతో ఉరేసి చంపేసింది సొంత కూతురు. తాగిన మత్తులో రెండు రోజులు అదే తల్లిని అక్కడే పెట్టి ఆ ప్రియుడితో ఆ ఇంట్లోనే సంసారం చేసింది. కాలం ఎలా ఉంది మరి, మన బిడ్డలు ఎలా ఉన్నారు ఏమండి? మనం గారం పెంచుతున్నాం, గారం మంచిదే, అది అతి గారం అయిందనుకో అది నీకే ముప్పు. అది ఎవరైనా కానీ, అది ఎవరైనా కానీ నా తల్లి చనిపోయింది అనేటువంటి కన్నీరు లేదు అక్కడ. ఆమె ఉరే ఒక చున్నీ తీసుకొని, మీదున్న చున్నీ తీసుకొని పడుకున్న ఆమె మీద అలాగే నుమిరేసింది అంతే, తన ప్రియుడి సహాయంతో. నా కూతురే కదా అని ఆమె చనువిచ్చిందేమో, ఆ చనువే ఆమె ప్రాణానికి ముప్పు తెచ్చింది. జాగ్రత్త తల్లులు. ఈరోజు మన జీవిత విధానాలు ఎలా ఉన్నాయంటే, దేవుడు ఒక టైం టేబుల్ ఇచ్చాడు మనకి. ఒక ప్రాక్టికల్ గా మన కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో ఒక క్రమాన్ని, ఒక పద్ధతిని ఇచ్చాడు. ఆ పద్ధతిలో కనుక లేకపోతే మన మీద అటాక్ జరుగుతూనే ఉంటది, మన మీద వ్యతిరేకత వస్తానే ఉంటది, మన మీద తిరుగుబాటు వస్తానే ఉంటది. ఎందుకంటే మన బిడ్డలు ఆ క్రమములో లేకపోతే మన బిడ్డలు మన మాట వినరు, బయట వాళ్ళ మాట వినటానికి ఆసక్తి చూపుతారు. బయట వాళ్ళ మాట వింపుగా ఉంటది, బయట వాళ్ళ మాట రుచిగా ఉంటది, బయట వాళ్ళ మాట తీయగా ఉంటది, నీ మాట చేదుగా ఉంటది, కష్టంగా ఉంటది, నువ్వంటే అసహ్యం అనేటువంటిది కనబడుతుంది ఆ ప్లాట్ఫామ్ లో లేకపోతే. ఎందుకంటే ఈరోజు ఇంట్లో వాళ్ళ మాటల కన్నా బయట వాళ్ళ మాటలే మధురంగా ఉన్నాయి పిల్లలకు కానీ, భర్తకు కానీ, భార్యకు కానీ. ఈరోజు ఎవరైనా అలాగే ఉంది. బయట భర్త చెప్పాడు అనుకో, భర్త చెప్పిన మాట నచ్చదు, పక్కింటి ఆమె చెప్పిన మాట నచ్చింది, పక్కింటోడు చెప్పిన మాట నచ్చింది, కానీ ఇంట్లో తండ్రి చెప్పిన మాట నచ్చదు.
ఎందుకనంటే వాళ్ళ మాటలు అంత మధురంగా ఉంటాయి. కత్తికి తేనె పూసి రాస్తే ఎంత మధురంగా ఉంటుందో అలా మధురంగా ఉంటుంది. కానీ తండ్రి జాగ్రత్త కోసం మేలు కోరి క్షేమం కోరి చెబితే ఆ మాట వింటారా? మాట వినరు. ఎందుకంటే వారికి పెంచవలసిన క్రమములో మనం పెంచట్లేదు కాబట్టి మన జీవితాలు మన కుటుంబాలు అలా విచ్ఛిన్నమవుతున్నాయి. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని ఒక మాట చూస్తే అక్కడ రాస్తూ ఉన్నాడు, మన కుటుంబ విధానాల గురించి ఒక ప్లాట్ఫామ్ ను దేవుడు, ఒక ప్రాక్టికల్ గా దేవుడు ఒక అనుగ్రహాన్ని ఇచ్చాడు. చూద్దాం ఒకసారి ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయము పద్దెనిమిది వచనం.
కాబట్టి మీరు నా మాటలను
కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని వాటిని
మీ హృదయములోను మీ మనసులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా
మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను.
కట్టుకొనవలెను. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను ఉండవలెను.
అవి మీ కన్నుల నడుమ వార్షికములుగా ఉండవలెను. ఎక్కడ దాచుకోవాలంట వాటిని?
చేతి చేతి
ఏమండి చూడు, అక్కడ రాయబడిన మాట, నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకోవాలి.
మీ మనసులోను ఉంచుకొని
ఏమంటున్నాయి మన మాటలు? పక్కింటోళ్ళ మాటలు, ఎదురింటోళ్ళ మాటలు, ఇంట్లో వాళ్ళు దూషించిన మాటలు ఇవంటున్నాయి. కానీ వాక్యం మన హృదయాల్లో ఉంటుందా? వాక్యము మన హృదయాల్లో ఉంటే పాపం జోలి వెళ్ళమండి. అపవిత్రమైన మాటలు రావు. ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి అసూయలు రావు. ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి తగాదాలు అవ్వవు. ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ద్వేషాలు రావు. సంఘంలో వారికి సంఘంలో వారికి భేదాలు రావు. ఎందుకంటే వాక్యం మనలో లేకపోతే వాక్యం మనలో లేకపోతే ద్వేషం వస్తుంది, పాపం వస్తుంది. చూడండి, ఆ మాట కూడా చూపిస్తా. దేవుని యొక్క లేఖనాల్లో నూట పంతొమ్మిది కీర్తన పదకొండో వచనాన్ని ఒకసారి చూస్తే, నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనం,
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును.
నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉంచుకొని ఉన్నాను.
ఏమండి, ఏ హృదయములైతే వారు పెద్దోళ్ళు అవ్వచ్చు, చిన్నోళ్ళు అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, లేకుంటే వాక్యం చెప్పే నేనైనా నాలో వాక్యం లేకపోతే ఏముంటదట? ఏముందట?
పాపం.
పాపం ఉంది. ఆ పాపం ఏం చేస్తుందంటే పగను పెంచింది, ద్వేషాన్ని పెంచింది, కామాన్ని పెంచింది, ఆలోచన పెంచింది. అయ్యా ఎలా చంపాలో, ఎలా వ్యతిరేకించాలో, ఎలా తిట్టాలో, నన్ను ఎందుకు తిట్టారని ఆ ప్రతీకారంతో నిందలు వేసే మనసు, అగ అభండాలు వేసే మనసు, వ్యతిరేకించే మనసు, అసూయపడే మనసు, పగను పెంచే మనసు, చాడీలు చెప్పే మనసు, అనేక రీతులుగా నీ మనసు ఏం చేస్తుందంటే నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని నెమ్మది లేకుండా చేసి దేవునికి దూరం అయ్యేలాగా నీ మనసును చేస్తుంది. ఉందా మరి ఇది?
అది ఉండటానికి కారణం ఏంటి తెలుసా? వాక్యము నీలో లేదు. వాక్యం చేతిలో ఉంటుంది, వాక్యం క్యాలెండర్లో ఉంటుంది, వాక్యం గోడ మీద ఉంది, వాక్యం బైబిల్లో ఉంది. వాక్యం నీ హృదయంలో ఉందా? వాక్యం నీ హృదయంలో లేకపోతే వచ్చేది పాపమే. పాపపు తలంపులే, ద్వేషాలే, అసూయలే, కక్షలే, స్వార్థాలే, అలుగుళ్ళే, నిందలే, అవమానాలే.